ఆవుని, గేదెని జాతీయ ప్రాణిగా ప్రకటించి
గోమాతను, గేదెను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మనవి చేస్తున్నాను.
అయ్యల్లారా, నెల్లూరు ప్రజలారా, ముఖ్యమైన వార్త. నెల్లూరు సిటీలో ఉండే ప్రజలారా, బాగా గుర్తుపెట్టుకోండి. బియ్యము, వ్యవసాయము, ఈరోజు ఆవులు గేదెలు సాకేవాళ్ళు చాలా మంది చేయలేక వయసు అయిపోయి మండుటెండలో పనిచేసి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఆసుపత్రి పాలైపోతున్నారు రైతులు. ఈరోజు ఆవులు గేదెలు ఉంటేనే మనం ఉంటాం. ఈరోజు ఆవు పాలు, గేదె పాలు మనకు చలికాలంలో జ్వరాలు వస్తుంటే మనకు గోరువెచ్చగా పాలందించి ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి. ఎండాకాలంలో 50 డిగ్రీలు ఉష్ణోగ్రత పెరిగినప్పుడు చెమట గుల్లలు, వేడి తీవ్రత తట్టుకోలేక మనం ఇబ్బంది పడుతుంటే అక్కడ కూడా మజ్జిగ, వెన్న, లస్సీ ఇచ్చి ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి. ఆవులు లేవు, గేదెలు లేవు, చేసేవాడు రైతులేమో పూర్తిగా చేయలేక వయసు అయిపోయి చనిపోతున్నారు. ఇప్పుడు ఆవు పాలు ఎట్లా వస్తున్నాయి, గేదె పాలు ఎట్లా వస్తున్నాయి? అవి ఉత్పత్తి రైతు లేడు. ఇప్పుడు రాబోయే బియ్యము కేజీ 200 పెరిగినా ఆశ్చర్యపోనక్కర్లా. కరువు కాటకాలు ఏర్పడే కారణము రైతు లేడు. ఇప్పుడు రైతుకు వయసు అయిపోయింది. ఇప్పుడు యువత ముందుకు రావాలా, లేకపోతే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతారు. కరువు కాటకాలకి ఇబ్బంది పడి చాలా తీవ్రమైనటువంటి పరిమాణాలు ఎదుర్కొంటారు. ముందుగానే బ్రహ్మంగారు స్వామి, వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పున్నారు, తస్మాత్ జాగ్రత్త ఓరి మానవుడా. చెట్లు నరికేస్తున్నాం. ఆవు దగ్గర ఆవు పాలు పితుక్కొని, గేదె పాలు పితుక్కొని వయసు అయిపోయిన తర్వాత కటికోడికి అమ్మేస్తా ఉన్నాం. మనమే తింటా ఉన్నాం. మానవత్వం లేని, విశ్వాసం లేని ఘాతకులు మనం. ఏ గాలికి ఆ చాపెత్తే రకం లాంటి వాడు ఈ మానవుడు. అదే ఒక కుక్కకి బిస్కెట్ పెట్టి విశ్వాసం చూపించాయి. కానీ చెట్లు, పర్యావరణం, వ్యవసాయము, చెట్లు నాటి పర్యావరణ రక్షణ రక్షిస్తూ ఆవులు మనల్ని కాపాడుతా ఉన్నాయి, గేదెలు మనం కాపాడుతా ఉన్నాయి, పర్యావరణం, వ్యవసాయం మనం కాపాడుతా ఉంది. మనమేమో సుఖానికి అలవాటైపోయినాం. ఒక గుర్తు పెట్టుకోండి, భోగాలు పెరిగినప్పుడు రోగాలు పాలు కాక తప్పదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది బ్రహ్మంగారు స్వామి చెప్పిన మాట. నువ్వు ఎప్పుడైతే వ్యవసాయాన్ని మర్చిపోతావో, నువ్వు ఎప్పుడైతే చెట్లుని పెంచకుండా వాటిని కాపాడకుండా, నువ్వు ఎప్పుడైతే నువ్వు సుఖానికి అలవాటైపోయి ఆ యొక్క చెట్లు నరికేసి నువ్వు ప్లాట్లు పెట్టేస్తే నువ్వు పీల్చే గాలి కూడా రాదు. గుర్తు పెట్టుకోవాల్సింది కోరుతా ఉండా. ఆవులు లేవు, గేదెలు లేవు, కొద్ది గొప్ప చెట్లుంటే వాటికి నీళ్లు పోయము, వాటిని సాకము. ఇష్టానుసారంగా ఒక్కో ఇంట్లో 5 కార్లు, 5 స్కూటర్లు ఉన్నాయి. కాలుష్యం పెరిగిపోతా ఉంది. పంచభూతాలు వార్నింగ్ ఇస్తా ఉన్నాయి. మానవుడేమో తప్పిదావు తప్పిదావు తప్పి పక్కదారి పోతా ఉండు. ఈర్ష్యలు, ద్వేషాలు, స్వార్థాలు పెరిగిపోయినాయి. కామ కోరికలు పెరిగిపోయినాయి. ఏ గాలికి ఏ చేప ఊసరవెల్లి ఏ విధంగా అయితే రంగు మారుతున్నాడో మానవుడు కూడా అదే విధంగా రంగు మారిపోయి వ్యవసాయాన్ని మర్చిపోయి, గోవులు మర్చిపోయి, గేదెలు మర్చిపోయి ఒక్కడైనా ఆవుని గేదెల్ని ఎందుకు జాతిగా ప్రాణిగా ప్రకటించడం లేదు?
అంకుల్, బ్యాటరీ కట్ అయిపోతుంది. బ్యాటరీ అయిపోతుందని చెప్పు
అవి మనకు పాలించి కాపాడుతున్నాయి అయ్యా. అవి లేకపోతే మనం లేం.
అంకుల్, బ్యాటరీ అయిపోతుందని చెప్పు.
రైతు లేడు. సుఖానికి అలవాటు అయిపోయి రోగాలు పడుతున్నాం. ఇదంతా కూడా భోగాలు పెరిగినప్పుడు రోగాలు పాలు కాక తప్పదు, గుర్తు పెట్టుకోవాలా.
అంకుల్, అంకుల్, బ్యాటరీ అయిపోతుంది,
రాబోయే 2025 ఉగాది నుంచి
బ్యాటరీ అయిపోతుంది, బ్యాటరీ అయిపోతుంది.
శనేశ్వరుడు కుంభరాశిలోకి వస్తా ఉందో. ప్రకృతికి కోపరినామ సంవత్సరం అంటేనే కోపం. పంచభూతాలకి మనం విరుద్ధంగా ప్రవర్తిస్తా ఉన్నాము.
గుద్దిపాటు దొబ్బేయండి రా.
ఆవులు కాపాడేవాడు లేడు, గేదెలు కాపాడేవాడు లేడు.
రే అబ్బా రే రే పోర్
మనకేమో రోగాలు వచ్చే మాత్రము పాలు కావాలా, మజ్జిగ కావాలా, వెన్న కావాలా, అన్ని బాగుండాలా. కానీ వాటి దగ్గర పాలు తాగి పితుక్కొని వయసు అయిపోయిన తర్వాత కటికోడి కమ్మి మనమే తింటా ఉన్నాం కదయ్యా.
రే
కొంచెమైనా మీకు మానవత్వం, జాలి, దయ, దాక్షిణ్యం ఉందా మీకు?
అంకుల్ రే.
కాబట్టి.